ఓం నమో నారాయణాయ నమః. పరమేశ్వర పరంధామ ఈశ్వర జగదీశ్వర లోకేశ్వర లోకనాయక, లోకజన హితార్థం, లోకజన కళ్యాణార్థం, లోకజన శుభప్రదార్థం, లోకజన ఆయుర ఆరోగ్యార్థం, లోకజన శాంతి ప్రదార్థం, లోకజన జ్ఞాన ప్రదార్థం, లోకజన సంపూర్ణ జీవిత ఆనంద పదార్థం శ్రీ నారాయణ పాద పూజ శిరసానమామి. వచ్చాడు గురుగారు. మరలా ఒక వ్యక్తి వచ్చాడు. ఎవరు అయితే ఇదివరకు మన దగ్గర రావడం లేదు, కొత్తగా వచ్చాడు. ఎవరు ఆ వ్యక్తి అన్నాడు సత్యనిష్ఠుడు. అందరూ కూర్చున్నారు గ్రామస్తులంతా కూడా. ఆ వ్యక్తి వచ్చాడు. అయ్యా మీరు ఎవరు మీరు అని వినయశీలుడు అడిగాడు. నేను ఒక వినడానికి వచ్చిన భక్తుడిని, మరి కూర్చోండి. లేదు, గురువు గారిని ఒక ప్రశ్న అడగాలని వచ్చాను అన్నాడు. అడుగు నాయన, దాని ఏముంది, ప్రశ్నలు అడగ అడగవలసిందే కదా. తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళకి చెప్పడమే జ్ఞానం. తెలియనంత వరకు అది అజ్ఞానం, తెలిసినాక జ్ఞానం అవుతుంది. అందరూ కూడా, నేను కూడా ఎవరమైనా గురువు దగ్గర నేర్చుకుంటే జ్ఞానం వస్తుంది. స్వయంగా జ్ఞానం ఏది రాదు కదా. అనుభవించి కానీ, లేక గురువు దగ్గర కానీ, లేక మనకు ఆప్తులు అంటే మనకు పూర్వ జ్ఞానికులు, జ్ఞానవంతులు, యోగులు వీళ్ళందరూ చెప్పినటువంటి ఆ జ్ఞానాన్ని మనం చెప్పుకోవడమే, అంతే, ఇంకోటి ఏం లేదు. చెప్పుకోవడం సరిపోదు, ఆచరించడం కూడా. గురువుగారు నాకు సందేహం చెప్పాలి మీరు. చెప్పు నాయన. మీరు ఈ భరత భూమిని గొప్పగా పొగుడుతున్నారు. ఈ భరత భూమి మీద సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు, శ్రీ పరమేశ్వరుడు త్రిమూర్తులు అడుగుపెట్టి సంచరించారని చెప్తున్నారు. అనేక అవతారాలు ధరించినటువంటి శ్రీమన్నారాయణుడు కూడా ఈ భరత భూమి మీద ఉండడం వలన భారతదేశం ఒక మహోత్కృష్టమైనటువంటి, మహోన్నతమైనటువంటి సర్వ సార్వభౌమాధికారం కలిగినటువంటి దేశంగా మనం ప్రకటించుకుంటున్నాం. అయితే మనకు దేవతలు దేవుళ్ళు ఇన్ని మంది ఉన్నారు కదా, మరి ఇతరులు మన యొక్క రాజ్యాన్ని ఆక్రమించుకున్నప్పుడు, మన రాజ్యాన్ని మన వాళ్ళని హింసించి నాశనం చేస్తున్నప్పుడు, బ్రిటిష్ వాళ్ళు వచ్చారు, అంతకుముందు తురుష్కులు, అనేక మంది అనేక ఇతర మతస్థులు ఎవరెవరో వచ్చారు, వచ్చి ఇలా చేశారు కదా, మరి అప్పుడు దేవతలు దేవతలు దేవుళ్ళు ఎక్కడికి పోయారు అని అడిగాడు.
సత్యశిష్యుడు నవ్వాడు. నాయనా, ఈ సందేహం ఇప్పుడు చాలా గొప్ప సందేహమే. ఎందుకంటే నీవు చెప్పిన దాన్ని బట్టి భగవంతుడు అంటే ఎక్కడ దుష్ట శిక్షణ శిష్టరక్షణకై దుర్మార్గులను సంహరించడమే ఆయన పని అని అంటున్నావు, ఆయన బాధ్యత అంటున్నావు. ఇందులో అర్థం కానిది ఏమీ లేదు. నీవు కోరినట్లుగా భారతదేశంలోనే భరత భూమిలోనే ఈ యొక్క ద్వాపరయుగం ముందు త్రేతాయుగం, శ్రీరామచంద్రుని యుగం. అప్పుడు ఎవరున్నారు? రాక్షసులు ఉన్నారు. రాక్షసులు అందరూ అప్పుడు పీడిస్తున్నారు. అప్పుడు కూడా ఆ పీడించబడుతున్న వాళ్ళందరూ శ్రీరాముని వేడుకున్నారు. శ్రీరామచంద్రుడు ఏ ఏ రాక్షసుల బెడద విధి వదులుకోవాలో వాటిని కూడా ఆయన ధర్మబద్ధంగా వారిని శిక్షించాడు. రావణాసురుడు లాంటి వాళ్ళని, ఐ రావణుడు, మై రావణుడు, కుంభకర్ణుడు, ఇంద్రజిత్, ఇలా అనేక మంది అప్పుడు అప్పుడు రాక్షసులు ఉన్నారు. ద్వాపరంలో కూడా దుర్మార్గులు ఉన్నారు, రాక్షసులు. వీళ్ళందరూ కూడా హిందువులే కదా, వీళ్ళందరూ కూడా మన భారతీయులే కదా. మరి భారతీయులు మనమంతా ఒకటిగా ఉండకుండా మళ్ళీ మనం ఎందుకు కొట్లాడుకొని యుద్ధం చేసుకుని చనిపోవాల్సి వచ్చింది? ఎన్నో రాజవంశాలు పరిపాలించాయి. పరిపాలించిన ఏ రాజవంశం యుద్ధాలు జరగలేదు. ద్వాపరయుగం అయిపోయినాక ఆలోచించు, ఎన్నో రాజవంశాలు, నందవంశం, మహాపద్మనంద వంశం, మహాపద్మనందుడు, చాణక్యుడు, చాణక్యుడి కాలం అది, చంద్రగుప్తుని తయారు చేశాడు, యుద్ధం జరిగింది, వాళ్ళు అనేక మంది రక్తపాతం. ఏ దేశ చరిత్ర చూసినా ఇంతేనాయన. భగవంతుడు దుష్ట శిక్షణ శిష్టరక్షణ అంటే అవతారం ధరిస్తాడు, నశింపజేస్తాడంటే భగవంతుడు ఒక వ్యక్తి రూపంలోనో ఒక శక్తి రూపంలోనో నువ్వు ఊహించుకుంటున్నావు. ఆయన మన దేశాన్ని మాత్రం కాపాడాలని నువ్వు అనుకుంటున్నావు, అంతేనా? మన దేశంలో ఉన్న వాళ్ళు మనల్ని మనమే కొట్టుకొని చంపుకొని చంపుకుంటున్నాం. మరి ఇతర దేశస్తుల గురించి చెప్తున్నావు ఎందుకు? పోనీ నువ్వు అన్నట్టుగా మన దేవుడు రక్షించాలి అంటే ఇతర దేవుళ్ళు లేడు, వాళ్ళే ఉన్నారు, వాళ్ళు కూడా దేవుడిని ఆరాధిస్తున్నారు కదా, వాళ్ళకే దేవుడు ఉన్నారు కదా, వాళ్ళ దేవుడు వాళ్ళని కాపాడాలి కదా. యుద్ధం అనేది జయాపజయాలు దైవాధీనాలు. కనుక బలమున్నవాడు తెలివున్నవాడు రాజు అవుతాడు. బలమున్న అన్నీ ఉన్న తెలివి తక్కువగా ఉండేవాడు సేవకుడు అవుతాడు. రాజు సేవకుడు ఇలా తేడాలన్నీ కూడా నీవు మన దేవుడు వచ్చి మనల్ని ఎందుకు రక్షించలేదు అంటే దేవుడు మనకే కాదు ఉండేది, సృష్టికంతా దేవుడు. మన దేవుడు సర్వజ్ఞత్వాన్ని నువ్వు తెలుసుకోకుండా ఇలా మాట్లాడుతున్నావు. కనుక ఇన్ని మంది దుర్మార్గులు అన్నప్పుడు దుర్మార్గుల్లోనే మనకు మౌర్య చంద్రగుప్తుడి తర్వాత ఆయన కుమారుడు బింబిసారుడు రాజైనప్పుడు అన్నదమ్ములను చంపి రాజ్యం రాజ్యమని స్వీకరించాడు ఆయన. తర్వాత అశోకుడు కళింగ యుద్ధం చేసి కొన్ని లక్షల మందిని చంపించాడు. మరి అప్పుడు ఎందుకు భగవంతుడు రాలేదు అంటావు?
కనుక దైవం అనేది ఎవరిలో ఎవరి లోపల ఉందో వాళ్ళ లోపలే ఉంటుంది. చివరికి ధర్మం జయిస్తుంది. యతో ధర్మ తతో జయ. ధర్మం ఎప్పుడైతే ఆచరించబడుతుందో అప్పుడు అటువంటి వాళ్ళకు విజయం లభిస్తుంది. ధర్మాచరణ తప్పినప్పుడు అందరికి కూడా శిక్షలు పడుతూనే ఉంటాయి. ఏ యుగమైనా, ఏ కాలమైనా, ఎప్పుడైనా, ఇప్పుడైనా, ఎప్పుడైనా వెంట వెంటనే జరిగిపోతుంది. భగవంతుడు అనేవాడు సృష్టి అంతా ఉన్నవాడు, సృష్టించిన వాడు, సర్వాంతర్యామి అనేవాడు అందరికీ దేవుడే కదా. అందరికీ దేవుడు అయినప్పుడు వాళ్ళు కోరుకుంటారు, మనము కోరుకుంటాం. కాకపోతే ఇక్కడ కావాల్సిందేమంటే భగవంతుడు చెప్పినటువంటి సూత్రాలను అనుసరిస్తే అలాంటి మారణ హోమాలు జరగవు, ఇలాంటి రక్తపాతం జరగదు. అలా ఆచరించిన ఒకే ఒక వ్యక్తి మహాత్మా గాంధీ. గాంధీ మహాత్ముడు సత్యాన్ని తెలుసుకున్నాడు, సత్యంలో లీనమైపోయాడు. ఆయన ధర్మంలో ఆచరించాలని పూనుకున్నాడు. అందుకే సత్యము, అహింస, సత్యాగ్రహం అనే మూడు సిద్ధాంతాలను పట్టుకున్నాడు. రక్తపాతం లేదు, కొడితే కొట్టండి, అహింస పరమధర్మ. మనం ఎదుటి వారి యొక్క బలాబలాలు మనం అంచనా వేయకుండా వాళ్ళతో యుద్ధానికి పోయామంటే అపజయాలు జరుగుతాయి. కాబట్టి ఎదుటి వారి శక్తి సామర్థ్యాలు మనం తెలుసుకొని, వారి ప్రభావాలు ఏమిటి తెలుసుకొని యుద్ధం చేయడమా లేకపోతే సంధి చేసుకోవడమా అనేది అతి ముఖ్యమైన విషయం. మహాభారతంలో అదే జరుగుతుంది. శ్రీకృష్ణ పరమాత్మ స్వయంగా వెళుతాడు. నాకేమి కౌరవ సైన్యం అంత ఉంది, నా ఆయన సామంతరాజులు ఎన్ని వేల మంది ఉన్నారు, పాండవులు ఐదు మంది, వాళ్ళకి ఎవరున్నారు, ఏమీ లేరని అహంకారంతో దుర్యోధనుడు నేను అన్నదమ్ముల బిడ్డలుగా అయినా కూడా నేను ఒక చిన్న సూది ముఖ సందు కూడా ఇవ్వను అన్నాడు. అంత అగ అంత అహంకార గర్వంతో విర్రవీగిన వాడు ఏమయ్యాడు? వాడికి అన్ని అంగబలం అర్ధబలం అన్నీ ఉన్నాయి. పాండవులకి ఏముంది? ధర్మబలం ఉంది. పక్కన దైవం ఉన్నాడు. ధర్మం ఉన్న చోట దైవం ఉంటాడు, గుర్తుపెట్టుకో. ధర్మం ఉన్న చోట దైవం ఉంటాడు, దైవం ఉన్న చోట విజయం లభిస్తుంది. కనుక ధర్మాచరణ అనేది మనలో తప్పినప్పుడు దైవాన్ని మనం నిందించే ఏం ప్రయోజనము? అందరిలో ఉన్నాడు దైవం. అయ్యా నువ్వు ఆచరించుంటే ఆచరించుకుంటా ఎవరో వచ్చినప్పుడు మనల్ని ఎందుకు కాపాడలేదు అని అంటే వాళ్ళు దేవుడికి ఉన్నారు, వాళ్ళ దేవుడు వాళ్ళు ప్రార్థిస్తారు కదా. ఎవరి దేవుడైనా వాళ్ళు ప్రార్థించాల్సిందే. యుద్ధము అనేది అది రెండు రాజ్యాల మధ్య, రెండు వర్గాల మధ్య అనేక తేడాల వల్ల జరిగేటటువంటి ఒక భయంకరమైన రక్తపాతం. కనుక దీనిని మనం విపరీత ధోరణిలో తీసుకొని సరిగ్గా అర్థం చేసుకోకుండా మన ఇష్టానుసారం మనం మాట్లాడకూడదు. కనుక దైవం అందరికీ దైవమే. సృష్టి అంత అన్నప్పుడు ఈ భూమి మీద ఏముంది? ఒక భూమి ఇట్లాంటి కోటాను కోట్ల సూర్యుళ్ళే ఉన్నప్పుడు ఈ భూమి ఎంత, ఇక్కడ ఉన్న జీవరాశులు ఎంత, మన ఆయుష్ ఎంత? మనం పోనీ మన వాళ్ళని చంపారు, మన వాళ్ళని హింసించారు, వాళ్ళు మాత్రమే బతుకున్నారు. ఇప్పుడు అంత కట్టకట్టుకుని పోలేదా? ఎంతైనా అల్పాయుష్కులు అల్పాయుష్కులు పోవాల్సిందే. అయితే నువ్వు చెప్పినట్లుగా దుర్మార్గ పనులు చేయకూడదు. అది ఎవడు చేసినా, ఏ కాలంలో చేసినా, ఇప్పుడు చేసినా, ఎప్పుడు చేసినా దుర్మార్గం దుర్మార్గమే, అధర్మం అధర్మమే. ఏనాయనా నీకు సంతృప్తి ఏమైనా కలిగిందా? ఇంకా ఏమైనా సందేహం ఉందా? అతను తల వంచుకొని గమ్మున కూర్చున్నాడు. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, నమో కృష్ణ నమో కృష్ణ. శ్రీకృష్ణం వందే జగద్గురు.